Hi hello friends, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు రెసిపీ కార్న్ఫ్లోర్ వడలు. ఎలాంటి పప్పు వేయకుండా ఈ వడలు చేశారంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని ఒక 2 కప్పుల వరకు మురుమురాలని వేసుకొని వాటర్ వేసి వాష్ చేసుకోవాలి. ఇలా మనం చేసే క్వాంటిటీకి తగ్గట్టుగా తీసుకోవాలి. ఇలా ఒక 2 గ్లాసుల వాటర్ని వేసి ఒక 2 నిమిషాలు వాటర్లో తడిపి వాటర్ లేకుండా స్ట్రెయినర్లోకి వేసుకోవాలి. ఇలా చేసినట్లయితే మురుమురాలు అనేవి సాఫ్ట్గా అవుతాయి. ఇలా చేసి తీసుకోవడం వల్ల వడలు కూడా చాలా స్మూత్గా సాఫ్ట్గా వస్తాయి. ఈ విధంగా మురుమురాలని ఒక 2 నిమిషాలు వాటర్లో తడిపారంటే వీటికి పట్టిన డస్ట్ కూడా పోతుంది. చాలా మెత్తగా అవుతాయి. గ్రైండ్ చేసేటప్పుడు ఈజీ అవుతుంది. ఇప్పుడు వేరొక మిక్సీ జార్ని తీసుకొని ఒక కప్పు నిండా సన్న రవ్వని వేసుకోవాలి. దీనిలోకి ఒక 2 ఎండుమిర్చిని, ఒక చిన్న అల్లం ముక్కని వేసుకోవాలి. వీటితో పాటు ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్రని, పచ్చి జీలకర్రని వేసుకోవాలి. వీటితో పాటు ఒక కప్పు నిండా కార్న్ ఫ్లేక్స్ని వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఫైన్ పౌడర్ లాగా కాకుండా కొద్దిగా బరకగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇవి గ్రైండ్ చేసిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు గట్టి పెరుగుని వేసుకోవాలి. ఇలా మన టేస్ట్కు సరిపడా పెరుగుని వేసారంటే చాలా మంచి టేస్ట్ వస్తుంది. పెరుగుని వేసిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టిన మురుమురాలని వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మురుమురాలని వేసారంటే ఈ వడలు అనేవి చాలా మెత్తగా సాఫ్ట్గా వస్తాయి. ఇలా గ్రైండ్ చేసుకునేటప్పుడు కొద్దిగా కరివేపాకుని, టేస్ట్కు సరిపడా ఉప్పుని వేసి కొద్దిగా వాటర్ని యాడ్ చేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన దాన్ని వేరొక బౌల్లోకి వేసుకోవాలి. వేరొక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా గట్టిగా ఉండాలి. మరీ మెత్తగా ఉంటే వడలు చేయడానికి రాదు. ఇలా బరకగా గ్రైండ్ చేసుకొని దీనిలోకి ఒక 2 పచ్చిమిర్చిని సన్నగా తరిగి వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా, కరివేపాకుని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటితో పాటు ఒక పావు టేబుల్ స్పూన్ పసుపుని వేసుకోవాలి. అల్లం వేసాం కాబట్టి మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాల్సిన అవసరం లేదు. ఇలా వీటన్నింటినీ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత పిండి కాస్త లూజ్గా అనిపిస్తుంది. అలాగే పిండిని ఇలాగే వడ షేప్లో చేశారంటే మొత్తం విరిగిపోతుంది. అలా కాకుండా బైండ్ అవ్వాలంటే కాస్త గోధుమ పిండిని కానీ మైదా పిండిని కానీ యాడ్ చేసుకోవాలి. మరి ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఒక హాఫ్ కప్పు వరకు వేస్తే సరిపోతుంది. ఈ విధంగా పిండిని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఏమాత్రం పొడి పొడిగా లేకుండా మొత్తం తడిసేలాగా బాగా మిక్స్ చేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పొడి పిండిని వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పిండిని బాగా మిక్స్ చేస్తే వడలు అనేటివి మెత్తగా వస్తాయి. ఇలా వీడియోలో చూపించిన విధంగా కాస్త పిండి ముద్దని తీసుకొని ఇలా వడా షేప్లో చేసుకోవాలి. చేతులకి ఆయిల్ అప్లై చేసుకోవాల్సిన అవసరం ఏమీ ఉండదు. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ చేసుకోవాలి. హీట్ చేసిన తర్వాత వేసేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి. వేసిన తర్వాత హై ఫ్లేమ్లోనే ఒక 3 నుంచి 4 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి రంగులోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా flakes వడలు అనేవి ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇంకొక వైపుకి తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చేశారంటే ఎంతో అద్భుతంగా ఉండే కార్న్ వడలు రెడీ అవుతాయి.
మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ లేకుండా తీసి వేరొక ప్లేట్లోకి వేసుకోవాలి. ఈ విధంగా మిగిలిన పిండి మొత్తం ఈ విధంగా వడా షేప్లో చేసుకొని ఫ్రై చేసారంటే ఎంతో యమ్మీగా టేస్టీగా ఉండే కార్న్ఫ్లోర్ వడలు రెడీ అవుతాయి. చాలా టేస్టీగా ఉంటాయి. వీటిలో అన్నీ వేసాం కాబట్టి మళ్ళీ చట్నీ చేయాల్సిన అవసరం కూడా ఏమీ ఉండదు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి కానీ ఈవినింగ్ స్నాక్స్లోకి కానీ తీసుకున్నా చాలా బాగుంటాయి. ఆయిల్ కూడా చాలా తక్కువగా పీల్చేస్తాయి, చాలా మెత్తగా ఉంటాయి. ఈ విధంగా ఎంతో యమ్మీగా టేస్టీగా ఉండే కార్న్ఫ్లోర్ వడలు రెడీ అవుతాయి. వీటిని సింపుల్గా టొమాటో రసంతో తీసుకున్నా కూడా చాలా బాగుంటాయి. ఎలాంటి పప్పులు వేయకుండా ఎప్పుడూ చేసేలాగా కాకుండా ఇలా కొత్తగా చేసి పెట్టారంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నా రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.